మూడు రోజుల నుంచి మా పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఇక్కడ జరుగుతున్నాయి. దాంట్లో అనేక రాజకీయ నిర్మాణ అంశాన్ని చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిని వివరించడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచిన వచ్చిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముందుగా కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఆపరేషన్ కగారు పేరుతోటి మావోయిస్టు పార్టీ నేతల్ని, మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ క్యాడర్ని వెంటాడి వేటాడి హత్య చేసేటువంటి విధానం చాలా అమానుషంగా ఉందనేటువంటిది మా పార్టీ భావిస్తుంది. ముఖ్యంగా నిన్న మారేడుమిల్లిలో జరిగినటువంటి ఆ పార్టీ ఆదివాసుల నుంచి ఎదిగినటువంటి ఒక కేంద్ర కమిటీ సభ్యుడికి ఎదిగినటువంటి హిడ్మాని కొన్ని సంవత్సరాలుగా ఓ ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్ చేసి మట్టుబెట్టినటువంటి విధానం మీద అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అది పట్టుకొచ్చి కాల్చి చంపినటువంటి ఘటనగా అనేక ప్రజా సంఘాలు ఆరోపించినాయి. మా పార్టీ కూడా అది పట్టుకొచ్చి కాల్చి చంపినటువంటి ఘటన అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ఆయన ఫోటోలు చూస్తే ఆయన్ని చిత్రహింసలు పెట్టి చంపినట్టుగా ఆనవాళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఎన్కౌంటర్ ప్రదేశం ఇవన్నీ కూడా అనేక అనుమానాలకి తావిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ క్రమంలోనే విజయవాడలో, అదేవిధంగానే ఏలూరులో, రాజమండ్రి సమీపంలో ఒక యాభై మంది దాకా అరెస్టుగా అయినట్టుగా చూపెట్టడము, అదేవిధంగా ఈరోజు ఉదయం మరొక ఎన్కౌంటర్లో ఏడుగురిని చంపటం, అందులో ముఖ్యంగా దేవుజీ ప్రధానమైనటువంటి రక్షకురాలు, ఆ రక్షక దళంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి జ్యోతక్క కూడా మరణించడంతో మొత్తం అందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి కొందరిని వేరు చేసి చిత్రహింసలు పెట్టి చంపినట్టుగా అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ హత్యాకాండ యథేచ్ఛగా ఒక శత్రు సైనికుల మీద చేసినటువంటి ఒక యుద్ధం మాదిరిగా వెంటాడి వేటాడి అదే వేల కోట్ల రూపాయలు, వేల మంది పోలీసు బల మిలిటరీ బలగాలతోటి అనేక మంది లొంగిపోయినటువంటి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల్ని డిఆర్జీ బలగాలుగా మార్చుకొని చేసినటువంటి హత్యాకాండ ఏదైతే ఉందో అమిత్ షా, నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క ఫాసిస్ట్ విధానానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం.
వాళ్ళందరూ విధానరీత్యా మేము భిన్నించినప్పటికీ, వాళ్ళు అతివాద పందా అనుసరిస్తున్నప్పటికీ, వాళ్ళు అనుసరించినటువంటి రాజకీయ పందా అది అనేక రకాలుగా మేము విభేదిస్తున్నప్పటికీ, అది ఈ దేశంలో అమలవుతుందా లేదా అనేటువంటి విభేదం మాకు కలిగి ఉన్నప్పటికీ, వాళ్ళు ఆదివాసీల కోసము, ప్రజల కోసము ఈ దేశంలో దోపిడీదారుల, పెట్టుబడిదారుల, బహుళజాతి కంపెనీల, అదేవిధంగా ప్రజా వ్యతిరేకులకి వ్యతిరేకంగా ప్రజల్ని ప్రజల తరపున పోరాడుతున్నటువంటి వాళ్ళని మేము భావిస్తూ ఉన్నాం. అందుకని వాళ్ళని ఒక మా తోటిపాటి విప్లవ సంస్థగానే భావిస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళందరినీ అనేక మంది కోవర్టులను ఏర్పాటు చేసుకుని ఇట్లా మట్టు పెట్టడం అనేటువంటిది ఏదైతుందో ఇది అమానుషమైంది అనేటువంటిది భావిస్తున్నాం. అందుకని అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం, రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం కోర్టుకు అప్పచెప్పాలా, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలా, విచారించాలా. కానీ ఒక చంపడమే వృత్తిగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వం, అది ప్రభుత్వాన్ని అంతక ప్రభుత్వం అంటారు. చంపడమే వృత్తిగా పెట్టుకున్నటువంటి హంతకులు ఎట్లయితే ఉంటారో, ప్రభుత్వానికి నిన్న డీజీపీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్పినట్టుగా కొన్ని టీవీలో హెడ్డింగ్ వస్తుంది, హిడ్మాని లేపేశామని. అని ఈ భాష అమిత్ షా మాట్లాడే భాష కానీ, పోలీస్ అధికారులు భాష మాట్లాడే కానీ, ఛత్తీస్గఢ్ అధికారులు భాష మాట్లాడే కానీ, గొర్రెనో మేకనో చంపినట్టుగా మనుషుల్ని చంపడం, ఒక లీడర్లను చంపడం అనేటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఇది కాదు. ఒకటి, మొత్తం ఈ దేశంలో ప్రధానంగా ప్రజల తరపున బహుళజాతి కంపెనీలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ దోపిడీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళని, లేదు ఈ ప్రభుత్వం ఒక హిందూ ఫాసిస్టు రాజ్యాన్ని తీసుకురావాలని చేస్తున్నటువంటి ప్రయత్నానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి కమ్యూనిస్టుల్ని, కమ్యూనిస్టు విప్లవకారుల్ని, అదేవిధంగా ఇతర అనేక భిన్న మతాల వాళ్ళని వెంటాడి చంపడము, వాళ్ళని నిర్మూలించటం అనేటువంటి ఒక విధానాన్ని అనుసరిస్తున్నారు. దానికి టెర్రరిస్టులని, హింసావాదులని, అదేవిధంగా అనేక రకాలుగా ప్రజా వ్యతిరేకులు అనేటువంటి తప్పుడు ప్రచారం చేసి వాళ్ళు అనేక మంది మధ్యతరగతి ప్రజల నుంచి నిజమేనేమో వీళ్ళు టెర్రరిస్టులు, హంతకులు అనేటువంటి పద్ధతిలో ముస్లిమ్స్ని కానీ, క్రిస్టియన్స్ని కానీ, రచయితల్ని కానీ, జర్నలిస్టుల్ని కానీ, అదేవిధంగా భిన్నంగా మాట్లాడిన జనరల్ ప్రజాస్వామికవాదుల్ని కానీ, ముఖ్యంగా కమ్యూనిస్టు విప్లవకారులు కానీ, కమ్యూనిస్టులు కానీ అనేక రకాలుగా ఈ విధమైనటువంటి పేర్లతో నిర్మూలించేటువంటి కార్యక్రమం అనేది ఏదైతే ఉందో ఈ దేశంలో ప్రశ్నించేవాడు లేకుండా చేసేటువంటి విధానంలో భాగం తప్ప మరొకటి కాదు. అందుకనే ఈరోజు ఎన్కౌంటర్ని, నిన్నటి ఎన్కౌంటర్లని, వరుసగా జరుగుతున్నటువంటి ఒక వేటని, ఒక నరమేధాన్ని మా పార్టీ రాష్ట్ర కమిటీ సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండించి, నిన్న మన పొరుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రెండు ఎన్కౌంటర్ల మీద సుప్రీంకోర్టు జడ్జితోని న్యాయ విచారణ జరిపించాలని చెప్పి భావిస్తున్నాం. ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి పోలీస్ అధికారుల మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే మొత్తం ఈ ఎన్కౌంటర్ హత్యాకాండని, కగారు హత్యాకాండని ఆపాలని చెప్పి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము డిమ్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైనా వాళ్ళు చర్చలు జరుపుదామనేటువంటిది వాళ్ళ పార్టీగా ప్రతిపాదన చేశారు, శాంతి చర్చల కోసం మేము సిద్ధమని. ప్రభుత్వం శాంతి చర్చలకు సిద్ధపడడం, వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళని ఈ సమస్యని ఒక సావధాన ప్రజాస్వామిక పద్ధతిలో పరిష్కరించడం అనేటువంటిది ఏ లౌకిక ప్రజాస్వామిక ప్రభుత్వానికైనా పద్ధతి, ఒక ప్రజాస్వామిక పద్ధతి. రాజ్యాంగంలో భిన్న అభిప్రాయాలు, భిన్న సామాజిక కోణాలు, రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక ఆదేశ సూత్రాలు, ప్రాథమిక సూత్రాల ప్రకారం అందరికి బతికే హక్కు, ప్రశ్నించే హక్కు, పోరాడే హక్కు, సంఘాలు పెట్టుకునే హక్కు, అదేవిధంగా తమకు అన్యాయం అనిపిస్తే ఎదురు తిరిగే హక్కు అనేటువంటిది రాజ్యాంగంలో ప్రజాస్వామిక వ్యవస్థలో లభించేటువంటి హక్కు. కాబట్టి దాన్ని కాలరాయడం అనేటువంటి దాంట్లో భాగమే జరుగుతుంది. ఇలా వాళ్ళు నిర్మూలన అయిపోయిన తర్వాత రేపు ఇంకో ప్రశ్నించేటువంటి వాళ్ళని నిర్మూలన చేసే విధానం ఇట్లా పట్టుకుంటారు. ఇటలీలో ముస్సోలిని కానీ, జర్మనీలో హిట్లర్ కానీ, అదే జపాన్లో టోజో కానీ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఈ విధమైనటువంటి ప్రతిపక్షాన్ని లేకుండా లక్షల మందిని చంపినటువంటి ఘటనలు చరిత్రలో ఉన్నాయి. అమిత్ షా, నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అదే దోవలో నడుస్తున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి దాన్ని మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ప్రజాస్వామిక ప్రక్రియ భారతదేశం యొక్క జీవన విధానంలో భాగం కావాలి. ఇక్కడ ఆ ప్రజాస్వామిక ప్రక్రియలన్నింటినీ వదిలేసి ఎన్నికల కమిషన్ నుంచి, రాజ్యాంగంలో ఉన్న చట్టాల దగ్గర నుంచి, పోలీస్ వ్యవస్థ నుంచి, మిలిటరీ వ్యవస్థ నుంచి వీటన్నిటినీ అప్రజాస్వామీకరించే, ఫ్యాసిస్టీకరించేటువంటి విధానం ఇలా పెద్ద ఎత్తున అన్ని వ్యవస్థలన్నీ జేబు సంస్థలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఏదైతుందో రానున్న కాలంలో ఒక చీకటి రాజ్యంగా భారతదేశం మారుతుంది అనేటువంటిది మేము భావిస్తూ, ముఖ్యంగా ఈ ఎన్కౌంటర్లో మరణించినటువంటి వాళ్ళకి నివాళులర్పిస్తూనే ఆ ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి దాని మీద, ఎన్కౌంటర్ మీద న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
నిన్నటి నుండి జరుగుతున్నటువంటి ఘటనల్ని చూసినప్పుడు ఈ నిన్న మొదలైనవి కావు, నిన్నటితోటి ఆగేటి కావు అనేది కనపడుతుంది. దీన్ని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. సెప్టెంబర్ నెల నుండి మొదలుకొని ఇప్పటిదాకా, కర్రెగుట్టల నుండి మొదలుకొని ఇప్పటిదాకా, నిన్నటి మారేడుమిల్లి దాకా ఈ ఘటనలన్నింటిని చూసినప్పుడు నరేంద్ర మోడీ అమిత్ షా వ్యవహరిస్తున్నటువంటి తీరి వాళ్ళు ఇప్పటికే నినాదాలు చే చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలైట్లని లేకుండా చేస్తామని, ఈ నక్సలైట్లను లేకుండా చేస్తామనేటువంటి విషయం ఒక రా ఒకసారి ఇందిరాగాంధీ కమ్యూనిజాన్ని లేకుండా చేస్తానని చెప్పి మాట్లాడి ఆమె కాలగర్భంలో కలిసిపోయింది తప్ప కమ్యూనిస్టులు కలిసిపోలేదు. కమ్యూనిస్టులు ఇంకా బతుకున్నారు. అదే నక్సలైట్లు ని తీసి లేకుండా చేస్తారనేటువంటి ఏదైతే ఉందో మోడీ ఆలోచన, మోడీ లేకుండా పోతాడు తప్ప నక్సలైట్లు పోరు. వాళ్ళు ఇక్కడ పేదరికం ఉన్నంతసేపు, ఇక్కడ సమస్యలు ఉన్నంతసేపు వాళ్ళు ఏదో రూపంగా బయటకు వస్తూనే ఉంటారు, అది ఆగదు. ఈ దేశం అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి పోరాటం అది. ఇవాళ వాళ్ళని అభివృద్ధి నిరోధకులు ఇక్కడ ఉండి మమ్మల్ని అభివృద్ధి అభివృద్ధి చే చేయనిస్తలేరు అంటున్నారు. వాళ్ళ అభివృద్ధి నిరోధకుల, వీళ్ళ అభివృద్ధి నిరోధకుల అంటే ప్రజలందరూ ఇచ్చినటువంటి అధికారాన్ని దగ్గర పెట్టుకొని ఆ అధికార పవర్ తోటి ఇటువంటి వాళ్ళని అభివృద్ధి కావాలని డిమాండ్ చేస్తున్నటువంటి వాళ్ళని అణిచివేయటానికి పూనుకొని దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇది చేశారు. కర్రెగుట్టలలో నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ఎంతమందిని చంపారో కనపడుతుంది. వీళ్ళ హంతకులు వాళ్ళ అనేదానికి వస్తే నరేంద్ర మోడీ పెద్ద హంతకుడు, దేశ ప్రజలందరినీ భయపెడుతున్నటువంటి వ్యక్తి. ఆ ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో ప్రజల్ని భయపెట్టడం కోసం పూనుకున్నటువంటి వ్యక్తి. ఆయనకు దేశాన్ని పరిపాలించే అర్హత లేదు అనేటువంటిది మేము భావిస్తున్నాం. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టుల్ని, కమ్యూనిజాన్ని లేకుండా చేస్తారనేటువంటి వాళ్ళ ఆలోచన ఏదైతే ఉందో అది కలలుగా కళ్ళలుగా మారుది తప్ప కమ్యూనిస్టుల్ని, నక్సలైట్లని లేకుండా చేస్తాం అనేటువంటి ఆలోచన కరెక్ట్ కాదు. ఇప్పటికే వాళ్ళు ఒక ఆలోచనకు వచ్చి తుపాకులతో సహా లొంగిపోయి సరెండర్ కావటానికి సిద్ధమైనటువంటి టైంలో నిన్నటి హిడ్మాని పట్టుకొని కాల్చి చంపారు. ఇవాళ మనం అది ఎన్కౌంటరా పట్టుకొని చంపిందా అని దాన్ని చూస్తే పేపర్లో వచ్చినటువంటి ఫోటో కనపడుతుంది. తుక్కు తుక్కు కొట్టినటువంటి పనులు ఇరిగిపోయినటువంటి పరిస్థితి. ఆయన కాల్పులు చే ఆయన ఎదురు కాల్పులు చేస్తే, వీళ్ళు ఎదురు కాల్పులు చేస్తే తుపాకు గుండ్లు తోటి సస్తే డెడ్ బాడీ అంతా ఛిద్రమై ఉండదు. ఆ రకంగా తనని పట్టుకొని చంపారు. తనతో ఉన్నటువంటి వాళ్ళని కూడా పట్టుకొని చంపినటువంటిది. ఇటువంటి హత్య రాజకీయాలు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇకనన్నా ఈ హత్యాకాండను ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.